ముదిరాజుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి సమక్షంలో కాంగ్రెస్లో చేరుతున్న నేతలు. చిత్రంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఈ పత్రిక ఈయనదే, ఈయనకు పేపర్ ఉన్నది కాబట్టి ఆయన వార్తలు ఆయన రాస్తాడు, వేరే వార్తలు రాస్తాడంటారా? ఇది ఎంతవరకు సమంజసం? వారి పత్రిక కాబట్టి వారిదే రాస్తారండి, ఏముంటుంది దాంట్లో? ఆయన దాంట్లో ఎవరు చేరుతున్నారట ఏమో కథ. ఇక్కడ అక్కలిద్దరు ఏమో చెప్పిర్రే, బీసీలు మీకు ఇప్పుడు యాదికొచ్చిర్రా, ముందు నీ అన్నని దించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా బీసీని చెయ్యి, యాదాద్రి రాముడికి నీ అన్న కొడుకు ఏ హోదాలో పట్టు వస్త్రాలు ఇచ్చిండు కవితకు మంత్రి కొండా సురేఖ కౌంటర్. పాపం అప్పుడు మాట్లాడలే, అప్పుడు పాపం మౌనవ్రతంలో ఉన్నట్టున్నారు. ప్రియాంక కాలిగోచికి కూడా నువ్వు సరిపోవు. ఎందుకు అంటే వేరే గ్రహం నుండి ఏమైనా దిగొచ్చిందా, దైవ స్వరూపమా, లేకపోతే ఏదన్నా సంథింగ్ మీ దగ్గర శక్తులు ఏమన్నా ఉన్నాయా? ప్రజాధనంతో సొంత కుక్కలకు షెడ్లు కట్టించే అలవాటు మీది. ఎమ్మెల్సీ కవితపై మంత్రి సీతక్క ఫైర్. ప్రజాప్రభుత్వంపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకోబోమని హెచ్చరిక. ఏం చేస్తారా? అక్రమ కేసులు పెడతారు. గైంతే ఏముంటుంది వీళ్ళతోని? ఏం కాదు. నేను చెప్తున్నా కదా తెలంగాణ ప్రజలారా, జాబ్ మేళకు 11,000 మంది. వారవ్వా, తెలంగాణలో నిరుద్యోగుల గోస. ఇవాళ రేపు చదువులు ఎట్లా తయారైనాయంటే చాలా దరిద్రంగా తయారైనాయి. మీరు ఏమైనా అవునన్నా కాదన్నా నిజం చెప్తున్నా, ఒకప్పుడు చదువు ఏంటంటే భవిష్యత్తుకు ఉపయోగపడేది. ఇదంతా ఈరోజు ఏమవుతున్నది అంటే కేవలం చదువుకున్నామా, పాస్ అయినామా, ఫస్టా సెకండా థర్డా, ఏ గ్రేడ్లో పాస్ అయినా ఆ సర్టిఫికేట్లు తీసుకుపోయినా. ఇప్పుడు నేను చెప్తున్నా 2, 3, 4 పీజీలు చేసినా కదా, దేనికి అక్కర్రావు ఆ సర్టిఫికేట్? చదువుకున్నావా రంజిత్ అంటే చదువుకున్నా. నా దాంట్లో ఆఫీసులు ఉంటారు పాపం, ఒక్కొక్కరు 2 పీజీలు, 3 పీజీలు, 4 పీజీలు, 2 డిగ్రీలు, అవి దేనికి పనిరా. నేనేమని చెప్తున్నా అంటే కమ్యూనికేషన్ స్కిల్స్, ఇక్కడ Hindi, English language, computer knowledge ఉండి ఇక్కడ మన చదువులలో మార్పులు చాలా చేయాలి, చాలా చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఎన్నికలలో పోటీ చేసే వాళ్ళకు కూడా అర్హత పెట్టాలి. ప్రతి ఒక్కరికి ఎంపీగా పోటీ చేస్తున్నారంటే పీజీ ఉండాలి, దాంతోపాటు సర్పంచ్గా పోటీ చేస్తున్నారంటే మినిమం 10th inter ఉండాలి, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారంటే పక్కా డిగ్రీ ఉండాలి. ఇలాంటి ఏంది అంటే అర్హతలు ఉంటేనే భవిష్యత్తులో మంచిగా ఉంటాయి. ఇప్పుడు నిరుద్యోగులకు సంబంధించి చదువుకున్నోనికి చదువుకున్న విలువ ఏందో తెలుస్తుంది. ఆ చదివే చక్కగా చెప్పకపోతే ఏముంటుంది? లొట్టపూస అయ్యేదేంది పోయేదేంది? నిరుద్యోగులు చూడు పాపం ఎంత గోసనో. అన్న ఎందుకన్నా మీరు 11,000 మంది మొత్తం కేసీఆర్ వద్దు దిగిపో అని పోరాటం చేసిరు కదా, ఈ 11,000 మంది ఒక్కసారి సెక్రటరియట్ కడితే తెల్లారే నోటిఫికేషన్లు వస్తాయి. మీరు ఇంత రిస్క్ ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావట్లే.